ఇదిగోండి, నేనైతే ఉదయం లేసి ఇంకా వంట అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా ఆయనైతే పనికి వెళ్ళారు. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళాలి కదండి. ఈరోజు పిల్లలు కూడా బాక్స్ అయితే వద్దన్నారండి. స్కూల్లోనే తినేస్తామమ్మా లాస్ట్ రోజు ఈ రోజు అని అయితే పిల్లలు అయితే అన్నారండి. ఇంకా అందుకనేసి ఈరోజు పిల్లలకి స్కూల్లోనేనండి భోజనం. ఇంకా ఆటల పోటీలు, ఇంకా ఆడపిల్లలకి ముగ్గుల పోటీలు గట్రా ఇంకా ఉన్నాయంటండి. అందుకే స్కూల్లోనైతే తినేస్తామనేసి అన్నారండి పెద్ద బాబు చిన్న బాబు కూడాను. ఇంకా స్కూల్లోనైతే తినేసారనమాట. ఇంకా నేనైతే వంకాయ బంగాళదుంప అయితే వండుతున్నానండి కూర. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. నేను వంట అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు ఎప్పుడు స్కూల్కి వెళ్ళినా కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు నేనైతే ఎదురొస్తానండి వాళ్ళకి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంకా ఆయన అయితే మధ్యాహ్నం భోజనం అయితే తెచ్చేసుకున్నారండి. సెంటరింగ్కి అయితే వెళ్ళారు కదా, స్లాబ్కి అయితే వెళ్ళారండి, భోజనం తెచ్చేసుకున్నారు.
బాయ్ అమ్మా.
బాయ్
బాయ్.
జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళండమ్మా. Bye bye. అమ్మ అదేంటి మంచిది అవుతావా?
ఆకలేస్తున్నాను అనుకున్నాను అర్జెంట్.
కవర్ అండి, కవర్ కవర్ కవర్.
భోజనం పాస్.
ఏ ఇంటికాడ తింటావుగా డైలీ, ఇవ్వాలంటే స్పెషల్గా.
స్లాబ్ కదా.
హాయ్ చెప్పు.
హాయ్. ఆకలేసేస్తుందా?
ఆకలేసేస్తుందా?
రెండు అయిపోయింది.
ఇప్పుడు అయిపోయింది అసలు అప్పు. మళ్ళీ వెళ్ళాలా? మళ్ళీ వెళ్ళాలా? యాదటి అవ్వలేదు ఇంకా.
అయిపోయింది. కర్రలు కట్టించుకుంటున్నారు చేస్తారు.
కంచం ఏమన్నా? కంచం ఏమన్నా? స్లాబ్ అని పార్సల్స్ ఇచ్చేస్తారా? ఏం కర్రీస్ అయ్యి?
మరి ఏంటో.
పెరుగు ప్యాకెట్ ఒకటి ఇచ్చారు, ఉల్లిపాయ పెద్ద ఒకటి, నిమ్మకాయ పెద్ద ఒకటి. అదేం కూర మరి?
పార్సల్ భోజనం అన్నారు మరి మీరు.
బిర్యానీ అనుకుంటా.
బిర్యానీ పట్టుకొచ్చారు.
కదా, అంటే ఒక కర్రీ వచ్చింది కదా, అందుకే బిర్యానీ. రెండు మూడు రకాల కర్రీ అయితే వైట్ రైస్ ఉంది. కర్రీ ఉంది అడిగిన. ఓ పక్కంటే వేసుకుని తినాలి. చికెన్ కర్రీయా?
కర్రీ చూడు అలాగే వేసాడు అందులో.
నేనేమో వంకాయ కూర వండాను. స్మెల్ చూస్తున్నావు ఏంటి? తీసే పక్క. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఆయన అయితే ఇంకా భోజనం అయితే తెచ్చేసుకున్నారండి. ప్రతిరోజు సెంటరింగ్కి అయితే వెళ్తారు కదండి. సెంటరింగ్లోని ఈరోజు స్లాబ్ అంటండి. స్లాబ్కి అయితే వెళ్ళారు ఆయన. చూపిస్తున్నారు కదా నాకు ఇష్టమైన ముక్క వచ్చిందని, నీకోసమే అన్నారండి ఆయన. పార్సల్ అయితే తెచ్చుకున్నారండి. ఆకలేస్తున్నారు కదా, అందుకే ఫస్ట్ నువ్వు తినేయమ్మా అనేసి అన్నాను. నేనైతే ఫుల్గా తినేసానండి. ఇంకా ఆయన ఇంటి దగ్గర భోజనం లేదన్నారని నేనైతే ఫుల్గా తినేసాను అనమాట. ఇంకా ఆయన అయితే తింటున్నాడు.
ఇంకా ముద్ద అయితే పెడతానన్నారండి.
వద్దులు బాగుంది బాగుంది. ఇదిగోండి నేనైతే క్యారెట్ హల్వా అయితే చేస్తున్నానండి. క్యారెట్ హల్వాకి కావాల్సినవి ఇదిగోండి క్యారెట్ తురుముకున్నానండి. చక్కగా తురుముకుని క్యారెట్ని ఇలా అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి క్యారెట్ హల్వాకి క్యారెట్ తురుముకున్నాను. క్యారెట్, పంచదార, నెయ్యి, పాలు, జీడిపప్పు కిస్మిస్లు, కొంచెం యాలక్కాయల పొడి అండి. ఇప్పుడు నేను క్యారెట్ హల్వా అయితే చేస్తాను చూడండి. నీట్గా తీ చక్కగా. ఇదిగోండి కొద్దిగా నెయ్యి అయితే ఇదిగోండి జీడిపప్పులు కిస్మిస్లు అయితే ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. పిల్లలు ఎప్పటి నుంచి అడుగుతున్నారండి క్యారెట్ హల్వా చేయమని.
ఫ్రై అయిపోయినాయి, తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ నేతిలోనే మనం క్యారెట్ అనేది వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి, అప్పుడు మనం పాలు పోసుకోవాలి. కొద్దిగా నెయ్యి అయితే పోసుకోవాలండి. ఇదిగోండి, క్యారెట్ అయితే పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం పాలు పోసుకోవాలి ఇందులోనే. పాలతో చక్కగా దగ్గరగా ఉడికిపోయిందండి క్యారెట్. ఇప్పుడు మనం పంచదార అయితే వేసుకుంటున్నాం.
ఏం చేస్తున్నావమ్మా?
క్యారెట్ హల్వారా?
క్యారెట్ హల్వా చెయ్యి.
ఇప్పుడు పంచదార వేసాం కదండి, కొంచెం ఇలా చూసారా జోరైతే అయిపోయింది. మళ్ళీ ఇది ఇప్పుడు దగ్గరగా గట్టిపడేదాకా కూడా కొంచెం మనం ఇదిగోండి. సౌండ్లు ఎంత చేస్తున్నా చిన్నోడా?
ఏటమ్మా?
ఇదిగోండి, ఇది మళ్ళీ మనకి దగ్గర పడేలాగా ఉండాలండి, గట్టిపడాలన్నమాట. ఇది అన్నది ఇలా గట్టిగా దగ్గరగా ఎగిరిపోవాలండి. ఇది ఇది కొంచెం చూసారా, మనకి దగ్గర పడిపోయింది. క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నాను. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్, ఇదిగోండి ఇలాచి. ఇదిగోండి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి పెట్టు దగ్గర పెట్టు, చూసారండి ఎంత బాగుందో. ఇదిగోండి క్యారెట్ హల్వా. ఇప్పుడు ఈ గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి.
అమ్మ, మా ఫ్రెండ్స్ నువ్వు చేసిన వంటలు చాలా బాగుంటాయి అని అంటున్నారు.
మీ ఫ్రెండ్సా? మనకి సబ్స్క్రైబర్స్ 1000 సబ్స్క్రైబర్స్ వచ్చాక మనకి గూగుల్ పిన్ వస్తుంది కదా, గూగుల్ పిన్ వచ్చాక నీ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పార్టీ ఇద్దాంలే.
పార్టీ చేస్తాం.
గూగుల్ పిన్ వచ్చాక అప్పుడు మీ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పార్టీ ఇస్తాను, సరేనా? మీ ఫ్రెండ్స్ కూడా. ఇదిగోండి క్యారెట్ హల్వా చూసారండి, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. స్మెల్ అయితే అసలు ఆహాహా ఎలా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. క్యారెట్ హల్వా చాలా బాగుందండి. నేను చేసిన క్యారెట్ హల్వా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మళ్ళీ మరో ఇంకా మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి. పిల్లలకైతే పెడతాను ఇప్పుడు.
బాయ్ అండి.
ఆ స్మెల్ చాలా చక్కగా వచ్చేస్తుంది. ఓ దగ్గు వచ్చేస్తుందమ్మా. క్యారెట్ హల్వా.
ఎప్పటి నుంచి అడుగుతున్నారు క్యారెట్ హల్వా క్యారెట్ హల్వా అని, మీకోసం చేశాను.
బాగుందమ్మా, చాలా బాగుందమ్మా. చాలా బాగుందమ్మా. మా కోసం చేసినందుకు చాలా thank you.
మీకోసం కాక ఇంకెవరి కోసం చేస్తాను నేను? మీకోసమే చేస్తాను.
బాగుంది, చాలా బాగుంది. నువ్వు ఏది చేసినా చాలా బాగుంటాయి. మా ఫ్రెండ్స్ కూడా బాగుంటాయి అంటున్నారు.
రేవంత్ వాళ్ళ ఫ్రెండ్స్కి హాయ్, హర్షవర్ధన్ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా హాయ్. హాయ్ చెప్పండి మన సబ్స్క్రైబర్.
హాయ్.
హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నారా?
స్పూన్లు పడేసుకుంటున్నారంట, సిగ్గేస్తుందా? సరే బాయ్ అండి.
బాయ్.
మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి.
ఇది లైక్ చేయండి,
లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. గంట సమయంలో గట్టిగా నొక్కండి. నా నోటిఫికేషన్ అయితే, నేను చేసే ప్రతి నోటిఫికేషన్ అయితే వీడియో మీకు అయితే వస్తుంది అనమాట. ఓకేనండి, బాయ్ అండి.